Hello guys, welcome back to our Jobs Advisor Telugu YouTube channel. So today notification వచ్చేసరికి హెచ్సిఎల్ కంపెనీ నుంచి అనమాట. సో data analyst role అయితే రిలీజ్ అయింది. సో మనకి లొకేషన్ చూసుకుంటే చెన్నై లొకేషన్. సో ఈ పర్టికులర్ రోల్కి వచ్చేసరికి ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫ్రెషర్స్ నుంచి సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. సో ప్యాకేజ్ చూసుకుంటే అప్ టు నైన్ ఎల్పిఏ వరకు మనకి సో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఫ్రెషర్స్కి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎల్పిఏ అని అప్డేట్ చేశారు. సో ఇక్కడ స్కిల్స్ మనకి ఏమేమి రావాలంటే, ఈ జాబ్కి అప్లై చేయాలంటే, so S Q L, Python and Excel skills అయితే మీకు వచ్చి ఉండాలన్నమాట ఈ పర్టికులర్ రోల్కి అప్లై చేయడానికి. సో మనకి ఇక్కడ సో క్వాలిఫికేషన్ చూసుకుంటే బీటెక్ అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. సో బీటెక్ చేసిన వాళ్ళందరూ కూడా సో అప్లై చేయొచ్చు అనమాట ఈ పర్టికులర్ రోల్కి వచ్చేసరికి. సో ఇక్కడ అప్లై అనే బటన్ క్లిక్ చేసి మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్లో అనేది సో అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ పర్టికులర్ రోల్కి. సో ఇలా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి qualification B Tech, so skills I T architecture, so ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అప్లై టు this job అని క్లిక్ చేయగానే సో మనకి ఇక్కడ క్రెడెన్షియల్స్ అడుగుతుంది, ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్. ఈ పర్టికులర్ వెబ్సైట్లో మీకు సో ఆల్రెడీ క్రెడెన్షియల్స్ ఉంటే లాగిన్ అవ్వచ్చు, లేదు న్యూ యూజర్ అనుకుంటే so don't have an account yet అని ఉంది కదా, సో ఇది క్లిక్ చేసి న్యూ అకౌంట్ని అయితే మీరు ఇందులో క్రియేట్ చేసుకోవాలి అనమాట. డిక్లరేషన్ యాక్సెప్ట్ క్లిక్ చేసి ఈమెయిల్ ఐడి అండ్ ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకొని, సో సెక్యూరిటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఇవన్నీ ఇచ్చి మీ అప్లికేషన్ అయితే సో త్వరగా సబ్మిట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా. సో బీటెక్ అని ఇచ్చారు మనకి, స్పెషల్గా బ్రాంచ్ అనేది ఇవ్వలేదు కాబట్టి సో అన్ని బ్రాంచెస్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో త్వరగా అయితే అప్లై చేయండి. డిస్క్రిప్షన్లో అప్లై లింక్ అనేది ఉంటుంది. సో ఎలాంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే సో చిన్న లైక్ చేయండి, మరొక పది మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching, signing off.